ఎన్నోసార్లు నా చేతిలో నీవు విడిపోయినట్లుగా ప్రవర్తించినప్పటికీ, ఎన్నోసార్లు నీవు నన్ను విసిగించే క్రియలు చేసినప్పటికీ, నీకు తెలుసా, నేను ఇంకా నిన్ను విడిచిపెట్టలేదు, త్రోసివేయలేదు. నిన్ను నా చేతుల్లోనే నేను కలిగి ఉన్నాను. ఇకనైనా నీ జీవితాన్ని నాకు అప్పగించుకున్నట్లయితే నిన్ను అందమైన పాత్రగా, ఆశీర్వాదకరమైన పాత్రగా, అనేకులు చూసి మెచ్చుకునే పాత్రగా నేను నిన్ను తీర్చిదిద్దాలని అనుకుంటున్నాను అని నా ప్రభు మాట్లాడుతున్నాడు. ఒక మట్టి ముద్దని ఒక అందమైనటువంటి పాత్రగా తయారు చేయటం ఒక కుమ్మరికి చేతనైతే, అంతకంటే హీనంగా ఉన్న మన బ్రతుకుల్ని సుందరంగా అనేకులకు ఆశీర్వాదకరంగా చేయటం మన పరమ కుమ్మరికి ఇంకా చేతనవును.